Praise the Lord. దేవుని నామానికి స్తుతి కలుగునుగాక. ప్రతిదినము ప్రభు మనందరినీ ఆయన వాక్యము ద్వారా పలకరిస్తూ ఆయన ప్రేమను మనందరి మీద చూపుతున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనం, నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. దేవుని స్తోత్రం. వెళుతున్న ప్రతి స్థలాలలో ప్రభు తోడై ఉంటానంటున్నాడు. మనకే అంటే అక్కడున్న పరిస్థితిని మనకు అనుకూలంగా మార్చి మనల్ని అక్కడ అద్భుతంగా ముందుకు నడిపించబోతున్నాడు. దేవుడు మోషేకి ప్రతి విషయంలో విజయాన్నిచ్చి ఆయన ఇజ్రాయేల్ ప్రజల్ని విడిపించుటకు ఆయన నిలబెట్టి అద్భుతంగా ముందుకు నడిపించాడు. ఈరోజు ప్రతి స్థలము, నువ్వు అడుగు పెడుతున్న ప్రతి స్థలము మీకు ఇస్తానంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు వెళుతున్న ప్రతి పనిలో దేవుని పరంగా నువ్వు ఏ పనైతే చేయడానికి వెళ్తున్నావో అందులో నీకు విజయము రాబోతుంది. ఏదైతే దేవుని చిత్త ప్రకారము చేస్తున్నావో ఆ పనిలో నీకు విజయాన్నిచ్చి ప్రభు ఆ ప్రాంతమంతా నీకు అప్పచెప్పబోతున్నాడు. ఒక స్థలానికి వెళ్ళమని ప్రభు చెప్తున్నప్పుడు, ఒక పని మీద వెళ్ళమని ప్రభు చెప్తున్నప్పుడు మనం దేవుని మాటకు లోబడి ఆయన మాటల చొప్పున మనం ఎప్పుడైతే ముందుకు వెళ్తామో అప్పుడు మనం విజయం పొందుకుంటాం. దేవుని వాక్యం చెప్తుంది, మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీకు ఇచ్చుచున్నాను. ఎప్పుడు ఇవన్నీ జరుగుతాయి మన జీవితంలో అంటే మనం దేవుని మీద ఆనుకొని ఆయన ఇచ్చిన ఆజ్ఞల ప్రకారము భయభక్తులు కలిగి ఆయన సన్నిధిలో పరిశుద్ధంగా మనం నివసిస్తున్నప్పుడు ఆయన పట్టుకొని ముందుకు వెళ్తే ప్రతి పనిలో మనకు విజయం. ఈరోజు నువ్వు ఏ ఉద్యోగం కావాలని వెళ్తున్నావో, ఒకవేళ ఆ ఉద్యోగం దేవుని చిత్త ప్రకారమై నువ్వు వెళ్తున్నావేమో, అయితే నువ్వు అద్భుతంగా సెలెక్ట్ అవబోతున్నావు. ఈరోజు నువ్వేదో ఇంపార్టెంట్ పనిలో వెళ్తున్నావు, అది అద్భుతంగా దేవుడు దాన్ని జరిగించి నీకు ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు. ఈరోజు ఎక్కడికో ఒక స్థలం చూడడానికి వెళ్తున్నావు, దేవుని పని మీద ఒక స్థలం చూడడానికి వెళ్తున్నావు, ఆ స్థలము నీకు ఇస్తానంటున్నాడు దేవుడు. ఏ పని అయినా కూడా నీ జీవితంలో నీకు ఏది అవసరం ఉందో, నువ్వు ఏదైతే దేవుని పని నిమిత్తం చేయాలని ఆశపడుతున్నావో, దేవుని చిత్త ప్రకారం ముందుకు వెళ్ళాలని ఆశపడుతున్నావో అది ఖచ్చితంగా నీ జీవితంలో జరుగుతుంది అని ప్రభు అంటున్నాడు. నీ ఆలోచనలు దేవుడి పరంగా ఉన్నాయా? అయితే ఆలోచనలన్నీ సఫలపరచబడబోతున్నాయి. నువ్వు వెళుతున్న మార్గము దేవుడు ఏర్పాటు చేసిన మార్గమా? అయితే ఆ మార్గములో నీకు ఆశీర్వాదాలు ఉన్నాయి. నువ్వు దేవుడి సేవ చేయాలనుకుంటున్నావా? దేవుని పని నిమిత్తమే, ఆయన పని నిమిత్తమే పలానా ప్రాంతానికి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నావా? నువ్వు వెళ్ళిపో, ఆ స్థలమంతా నీకు అనుకూలంగా మారుస్తానంటున్నాడు. అయితే ఒక చోట వెళ్ళాలని ఆశపడుతున్నావు, కానీ మరి అక్కడికి వెళ్ళాలంటే కొద్దిగా భయపడుతున్నావేమో సహోదరుడా. దేవుడు అంటున్నాడు, ఆ స్థలములో ఆల్రెడీ దేవుని ఆత్మ సంచరిస్తున్నది, ఆయన దూతలు అక్కడ ఉన్నారు, నువ్వు వెళుతున్న ఆ స్థలమంతా నీకు ఇస్తానంటున్నాడు. అయితే అనుకూలంగా మార్చి ఆ ప్రాంతము కానీ ఆ స్థలాలు కానీ దేవుడు అనుకూలంగా మార్చి మనకు అనుకూలంగా అంటే మనకు సమాధానంగా ఉండేలాగా చేసి మనకు అక్కడ అద్భుతము జరిగించబోతున్నాడు. ఈరోజు మన ఇష్టం కాదండి, మనకు నచ్చినట్టు మనం బ్రతకొద్దు. మనము దేవుని బిడ్డలుగా రూపించబడినాము. ఆయన హస్తాలతో మనల్ని సృజించినాడు. ఆయనని ముందు పెట్టుకోవాలి. నీ ఇష్టం ప్రభువా, ఇది నా జీవితం కాదు, నా తల్లిదండ్రుల ఇష్టం కాదు. కొంతమంది తల్లిదండ్రులకు అప్పచెప్తారండి, మా మమ్మీ ఏదంటే అది, మా నాన్న ఏదంటే అది. కాదు కాదు, దేవుడు ఏదంటే అది అను, నా పరమ తండ్రి ఏదంటే అది నా జీవితం అని చెప్పు. ఈరోజు అడుగు, నువ్వు నా జీవితంలో ఏదైతే చేస్తావో అదే నా ఇష్టం ప్రభువా అని అడుగు. ఖచ్చితంగా ఆయన ఇష్ట ప్రకారం అడిగి నువ్వు ఎక్కడికి వెళ్ళినా నువ్వు విజయం సాధిస్తావు. నీ పనులలో దేవుడు దీవించబోతున్నాడు. నీ ప్రతి బిజినెస్లో దేవుడు బ్లెస్ చేయబోతున్నాడు. నువ్వు ఆలోచిస్తున్న ఆలోచనలు, చేయబోతున్న ప్రతి పనులలో దేవుడు నీకు సమాధానం ఇచ్చి నడిపించబోతున్నాడు. దేవుని చిత్తం అడుగు ప్రియ సహోదరి. దేవుని కోసము బ్రతకడానికి నేర్చుకుందాం. ఆయన ప్రతి విషయంలో మనకు నేర్పిస్తా ఉంటాడు. ఒక్కసారన్న దేవుడి మీద ఆనుకొని ఉన్నావా? అసలు నీ జీవితంలో నీ ఇష్ట ప్రకారమే చేస్తున్నావు ఇప్పటిదాకా, కానీ దేవుని చిత్త ప్రకారం ఇక్కడి నుంచి నేను చేస్తానని నువ్వు నిర్ణయం గనక తీసుకుంటే ఖచ్చితంగా నువ్వు ఆయన నామాన్ని స్తుతిస్తూ, ఆయన నామాన్ని బలంగా ఎత్తి పట్టుకొని నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ స్థలాలలో వెళ్ళినా, ఏ ప్రాంతాలలో నువ్వు వెళ్ళినా అక్కడ నీకు విజయం ఇస్తాడు. ఒకవేళ శత్రువులున్న ప్రాంతానికి నువ్వు వెళ్ళినా, శత్రువు సైన్యం నీ ముందు చుట్టుకొని ఉన్నా దేవుడు వారిని అణిచి నీకు సమాధానం ఇచ్చి ఆ స్థలం అంతా కూడా నీకే అప్పచెప్పబోతున్నాడు. ఆ ప్రాంతము అక్కడ అనుకూలపరిచి నీకే దేవుడు బహుమానంగా ఆ కార్యాన్ని సఫలపరచబోతున్నాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. ప్రతి కార్యాన్ని మన జీవితంలో చేయడానికి రెడీగా ఉంటాడు. మనల్ని ఆశీర్వదించడానికే దేవుడు రెడీగా ఉంటాడు. ఆశీర్వాదానికి కారకులగుటకి మిమ్మల్ని పిలిచినాను అంటున్నాడు. దేవునికి ఇష్టం, మీరు బహుగా ఫలించడం వలన నేను సంతోషిస్తాను అంటున్నాడు దేవుడు. ఆయన మనల్ని ఆశీర్వదించడమే ఆయనకి ఇష్టం. కానీ మనమే తెలిసి తెలియక మనకు నచ్చిన విధంగా మనకు సొంత ఆలోచన ప్రకారం మనం పరిగెత్తుతూ ఉంటాం. ఎందుకు నీ ఇష్ట ప్రకారం వెళ్తున్నావు సహోదరి? ఆ వివాహం విషయంలో నీ ఇష్టమే ఎందుకు? అక్కడ ఎందుకు? ఆ బిజినెస్ విషయంలో నీ చిత్తం ఎందుకు? నీ ఆలోచన ప్రకారం వెళ్తున్నావు ఎందుకు? దేవుడు అంటున్నాడు, అది కాదు, నువ్వు ప్రభువుని పట్టుకుని వెళ్ళు. ఒకవేళ అక్కడ ఏది కూడా జరిగే పొజిషన్లు లేకపోయినా దేవుని చిత్తం అయితే కనుక ఆ పని ఖచ్చితంగా దేవుడు నీకు ఎదురు తీసుకొచ్చి నిలబెడతాడు. అక్కడున్న శత్రువే నీకు సహాయము చేసేలాగా చేస్తాడు. ఏ ప్రాంతములోనైనా ఎంత భయంకరమైన స్థితి అయినా అక్కడ ఉండని దేవుడు అణిచివేసి అదంతా కూడా నీకు ఆ స్థలాన్ని బహుమానంగా ఇస్తాడు. ఆ ప్రాంతం అంతా కూడా నీకు, అక్కడున్న పరిస్థితినంతా నీకు అనుకూలపరిచి ఆ పనిలో నీకు విజయం ఇచ్చి నిన్ను బలంగా నిలబెడతాడు. దేవుని స్తోత్రం. అడుగు పెడుతున్న ప్రతి స్థలం ఇస్తానంటున్నాడు. నువ్వు చేయబోతున్న ప్రతి పనిలో ప్రభు నీకు తోడుంటాడు. నువ్వు దేవుని మీద ఆనుకొని ప్రభు చిత్తాన్ని అడిగి గనక ముందుకు వెళితే ఖచ్చితంగా ప్రతి పనిని నీకు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. నువ్వు అడుగు పెడుతున్న ప్రతి స్థలాలలో ఏ పని నిమిత్తం ఏ స్థలాలకు వెళ్ళి అడుగు పెట్టబోతున్నావో, ఎక్కడెక్కడికి వెళ్ళబోతున్నావో, ఉదయంకాల సమయం అందున ప్రభు అంటున్నాడు, ఈ రోజు నువ్వు ఏ పని నిమిత్తం బయటికి వెళ్తున్నావేమో, ఈ రోజు నువ్వు ఏ స్థలాలకు వెళ్తున్నావేమో, ఏ కార్యం జరగాలని ఆ స్థలం అంతా ఆ పని అంతా కూడా నీకు అనుకూలంగా మార్చబోతున్నాను అంటున్నాడు. అయితే ఒక విషయం, ప్రభు ఇది నీ చిత్తమైతే జరుగునుగాక నువ్వు అడిగితే దేవుడు అద్భుతంగా నిన్ను విజయవంతంగా నిలబెట్టబోనుగాక. ఆమేన్. తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. తండ్రి, ఈ వాక్యం వింటున్న బిడ్డల జీవితాల్లో ఏ కార్యాలు జరగక ఎదురు చూస్తున్నారో వారి జీవితంలో అద్భుతాలు ఇక్కడి నుంచి జరుగునుగాక. బలమైన ఆశీర్వాదములతో వారు నింపబడుదురుగాక. వారు అడుగు పెడుతున్న ప్రతి స్థలాలు వారికి ఇచ్చునుగాక. వారి కుటుంబాల్లో బలమైన శక్తిగల కార్యాలు జరుగునుగాక. అటువంటి కృపతో నింపి బిడ్డలను ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.